అజునకు తండ్రి వయ్యు సనకాదుల కుంభరతత్వమయ్యు సద్విజముని కోటికెల్ల పరదేవతవయ్యు దినేశ వంశ భూభుజులకు మేటివయ్యు పరిపూర్ణుడవై వెలుగొందు పక్షిరాడ్ధ్వజమిము ప్రస్తుతించెదను దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ Valmiki Ramayanam Balakanda 58వ Sarga 58వ Sarga విశ్వామిత్రుని చరిత్ర 8వ భాగం. త్రిశంకుడు శాపగ్రస్తుడగుట. జనక పురోహితుడు శతానందుడు విశ్వామిత్ర చరిత్రను రామచంద్రునికి ఇంకా ఇలా చెబుతున్నాడు. తతః త్రిశంకోర్వచనం శ్రుత్వా క్రోధ సమన్వితం ఋషిపుత్రశతం రామరాజానమిదమబ్రవీత్. ప్రత్యాఖ్యాతో హి దుర్బుద్ధే గురుణా సత్యవాదినా తం కథం సమతిక్రమ్య శాఖాంతరముపేయివాన్. ఇక్ష్వాకూణాం హి సర్వేషాం పురోధాః పరమో గురుః న చాతిక్రమితుం శక్యం వచనం సత్యవాదినః. అశక్యమితి చోవాచ వసిష్ఠో భగవాన్ ఋషిః తం వయం వై సమాహర్తుం క్రతుం శక్తాః కథం తవ బాలిశస్త్వం నరశ్రేష్ఠ గమ్యతాం స్వపురం పునః యాజనే భగవాన్ శక్తస్త్రైలోక్యస్యాపి పార్థివ. రామ, త్రిశంకుని మాటలకు కోపము తెచ్చుకున్న ఆ వశిష్ఠ కుమారులు నూరుగురు రాజుతో, ఓ జ్ఞానహీనుడా, సత్యవంతుడైన గురువు నిరాకరించిన తరువాత ఆయన మాట కాదని వేరొకరిని ఆశ్రయిస్తున్నావు, ఎంత ధైర్యము నీకు? ఇక్ష్వాకు వంశము వారందరికీ వశిష్ఠ మహర్షి పరమ పూజనీయ గురువు, ఆయన మాట మీరలేనిది. వశిష్ఠ మహర్షి వీలు కాదన్న యజ్ఞము మేము చేయించగలమనుకున్నావా? రాజా, నీవు మూర్ఖుడివి, తిరిగి నీ రాజ్యమునకు వెళ్ళుము. ముల్లోకాలలో ఎవరితోనైనా యజ్ఞము చేయించగల సమర్థుడు ఆ పూజనీయుడు వశిష్ఠుడు. ఆయన కాదనిన యాగము చేయించి ఆయనను అవమానిస్తామా అన్నారు కోపంతో. అవమానం చ తత్కర్తుం తస్య శక్ష్యామహే కథం తేషాం తద్వచనం శ్రుత్వా క్రోధపర్యాకులాక్షరం స రాజా పునరేవైతానిదం వచనమబ్రవీత్. ప్రత్యాఖ్యాతోస్మి గురుణా గురుపుత్రైస్తథైవ చ. వారి మాటలు విన్న రాజు, ఓ తపస్వులారా, మీరు క్షేమంగా ఉండండి, నేను మరొకరిని ఆశ్రయిస్తాను అన్నాడు.
అన్యాం గతిం గమిష్యామి స్వస్తి వోస్తు తపోధనాః. ఋషిపుత్రాస్తు తచ్శ్రుత్వా వాక్యం ఘోరాభిసంహితం. శేపుః పరమసంక్రుద్ధాశ్చండాలత్వం గమిష్యసి. ఏవముక్త్వా మహాత్మానో వివిశుస్తే స్వమాశ్రమం. అధరాత్ర్యాం వ్యతీతాయాం రాజా చండాలతాం గతః. నీలవస్త్రధరో నీలః పరుషోధ్వస్తమూర్ధజః. అతని మాటలకు మహాకోపంతో వశిష్ఠపుత్రులు నీవు చండాలుడు అవుతావు అని శపించి ఆ తపోధనులు ఆశ్రమంలోనికి వెళ్ళిపోయారు. తరువాత ఆ త్రిశంక మహారాజు ఆ రాత్రి గడిచి నిద్రలేవగానే చండాలుడైపోయాడు. పచ్చని అతని దేహము నల్లగా అయిపోయింది. నల్లని బట్టలు ధరించి ఉన్నాడు. ఇనుప ఆభరణములు ధరించి బూడిద పూసుకున్న శరీరము గలవాడయ్యాడు. రాజు శరీరం మీది వస్త్రాలు ఆభరణాలు అన్నీ రాత్రి గడిచేసరికి మారిపోయాయి. చిత్యమాల్యానులేపశ్చ ఆయసాభరణోభవత్. తం దృష్ట్వా మంత్రిణః సర్వే త్యజ్య చండాలరూపిణం. ప్రాద్రవన్ సహితా రామ పౌరాయేస్యానుగామినః. ఏకో హి రాజా కాకుత్సా జగామ పరమాత్మవాన్. రామ చండాల రూపము పొందిన ఆ రాజును చూచి అతని మంత్రిబృందము పౌరులు అందరూ దూరంగా పారిపోయారు. దహ్యమానో దివారాత్రం విశ్వామిత్రం తపోధనం విశ్వామిత్రస్తు తం దృష్ట్వా రాజానం విఫలీకృతం చండాలరూపిణం రామ మునిః కారుణ్యమాగతః. కారుణ్యాత్ సమహాతేజ వాక్యం పరమధార్మికః. ఇదం జగాద భద్రంతే రాజానం ఘోరరూపిణం. కిమాగమన కార్యం తే రాజపుత్ర మహాబలా. అయోధ్యాధిపతే వీర శాపాచ్చండాలతాం గతః. అధ తద్వాక్యమాకర్ణ్య రాజా చండాలతాం గతః. ధైర్యవంతుడైన ఆ త్రిశంకుడు ఒంటరి అయి దుఃఖముతో కుమిలిపోతూ విశ్వామిత్ర మహర్షి వద్దకు వెళ్ళాడు. వశిష్ఠ మహర్షి ఆయన కుమారులచే తిరస్కారానికి గురై చండాలత్వము పొందిన అతనిని చూచి విశ్వామిత్రుడు జాలి పొందాడు. త్రిశంకుని చూస్తూ, రాజా నీకు భద్రమగుగాక అంటూ, ఓ రాజకుమారా, నీవు వచ్చిన కారణమేమిటి? అయోధ్యాధిపతి వీరుడా, శాపంతో చండాలుడవయ్యావే అయ్యో అంటూ పలకరించాడు.
అబ్రవీత్ ప్రాంజలిర్వాక్యం వాక్యజ్ఞో వాక్యకోవిదం ప్రత్యాఖ్యాతోస్మి గురుణా గురుపుత్రైస్తథైవ చ అనవాప్యైవ తం కామం మయా ప్రాప్తో విపర్యయః సశరీరో దివం యాయం ఇతి మే సౌమ్యదర్శనం మయా చేష్టం క్రతుశతం తచ్చ నావాప్యతే ఫలం అనృతం నోక్తపూర్వం మే న చ వక్ష్యే కదాచన కృచ్ఛ్రేష్వపి కతః సౌమ్య క్షత్రధర్మేణ తే శపే యజ్ఞైః బహువిధైరిష్టం ప్రజాధర్మేణ పాలితాః. దానికి ఆ రాజు చేతులు జోడించి విశ్వామిత్ర మహర్షిని చూస్తూ, మహర్షి, గురువు గురుపుత్రులు నా కోరిక తీర్చలేదు సరికదా, నేను ఈ చండాల రూపము పొందాను. ఈ శరీరంతో స్వర్గానికి వెళ్ళాలని నా కోరిక అని తన విషయాన్ని తెలిపాడు త్రిశంకుడు. 100 యజ్ఞాలు చేశాను, అయినా ఫలితము లేదు. నేనెన్నడూ అసత్యమాడి ఎరుగను. ఎన్ని కష్టములు ఎదురైనా నా ధర్మాన్ని విడిచిపెట్టలేదు. రాజ్యాన్ని ధర్మబద్ధంగా పాలించాను. నా నడవడికతో మహాత్ములైన పెద్దలను సంతోషపెట్టాను. గురవశ్చ మహాత్మనః శీలవృత్తేన తోషితాః ధర్మే ప్రయతమానస్య యజ్ఞం చాహర్తుమిచ్చతః పరితోషం న గచ్చంతి గురవో మునిపుంగవ దైవమేవ పరం మన్యే పౌరుషం తు నిరర్ధకం దైవేనాక్రమ్యతే సర్వం దైవం హి పరమాగతిః తస్య మే పరమార్థస్య ప్రసాదమభికాంక్షతః కర్తుమర్హసి భద్రంతే దైవోపహత కర్మణః నాన్యాం గతిం గమిష్యామి నాన్యః శరణమస్తి మే దైవం పురుషకారేణ నివర్తయితుమర్హసి. ధర్మమార్గంగా నా కోరిక తీర్చమని గురువులను కోరగా వారు ఆదరించలేదు. అంతా దైవేచ్ఛ. నా ప్రయత్నం వ్యర్థమైంది. దైవానుగ్రహం పొందలేక మిమ్మల్ని ఆశ్రయించాను. ఆర్తితో మీ అనుగ్రహాన్ని కోరుతున్నాను. అనుగ్రహించండి. నాకు మీరు తప్ప మరో దిక్కు లేదు. నా కోరిక తీర్చండి. మీకు మంగళమగుగాక అన్నాడు త్రిశంకుడు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే 58 Sarga. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని 58వ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.